రోజా ఆవోప భవనంలో హిందూ సమ్మేళనం. గడప లోపల కులం, గడప బయట హిందువులు అంటూ హిందూ సమ్మేళన కార్యక్రమం రోజా వీధి నలభై ఎనిమిదో వార్డు కర్నూలు నగరంలో ఆవోప భవనంలో నిర్వహించడం జరిగిందని మాధవ ప్రభు తెలిపారు.
రండి, రండి. ఇక్కడే ఏ, మీరు ఇచ్చారు, మీకు మీరు ఇస్తే నాకు ఇస్తాను, పర్లేదు. ఇవ్వని వాళ్ళకి నేను చెప్తున్నాను. వచ్చి తీసు. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు కర్నూలు నగరంలో ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా చివరిగా జరుగుతున్నటువంటి ఈ హిందూ సమ్మేళనం అనేటువంటి కార్యక్రమము ప్రకాష్ నగర్లోని అవోపా భవన్లో జరుగుతుంది. ప్రకాష్ నగరు, ధర్మపేట, నెహ్రూ నగరు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఉపనగరాలకు సంబంధించి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ పదకొండు నుంచి ఒంటి గంట వరకు జరపడం జరుగుతుంది. దీనికి ఆహ్వానించినటువంటి కార్యకర్తలు, విశిష్ట వ్యక్తులు అందరూ కూడా వచ్చి ఉన్నారు. మరికొద్దిసేపట్లో ఈ కార్యక్రమాన్ని మొదలు చేస్తున్నాము. రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ వంద సంవత్సరాలు చేసుకున్నటువంటి ఈ శుభ సందర్భంలో అనేక రకమైనటువంటి కార్యక్రమాలను చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈ హిందూ సమ్మేళనం ఇక్కడ జరుగుతుంది. దీనికి ఇక్కడ సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానంగా పంచ పరివర్తన్ అనేటువంటి అంశాన్ని తీసుకోవడం జరిగింది. ఈ పంచ పరివర్తనలో కొన్ని అంశాలను వివరించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏమంటే సమరసత భావన కలిగి ఉండాలి అనేటువంటి విధానంలో ముందుకు వెళ్ళాలి అనేటువంటిది రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ కోరుకుంటుంది. అదే విధానాన్ని అవలంబించాలని కూడా చెబుతుంది. సమరసత అంటే మనము కులం ఏదైనా కానీ గడప లోపలనే కులం, కానీ గడప దాటితే మనమంతా హిందువులము అన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి స్లోగన్తో ఈ సమాజంలోకి వెళ్ళడం జరుగుతుంది. సో ఎవరైనా సరే వారి వారి కులాలు, వారి వారి పట్టింపులు, వ్యవహారము ఏదైనా ఉన్నా కూడా అది గడప లోపలనే చేసుకోవటము. గడప దాటితే మనమంతా ఏ కులమైనా కూడా అందరం కూడా కలిపి హిందువులము అన్నటువంటి ఒక సద్భావనతో మెలుగుతూ మనమంతా ముందుకు వెళ్ళాలి అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. అదేవిధంగా నీటి సంరక్షణ, నీటి సంరక్షణ అనే అంటే అనవసరంగా నీటిని వృధా చేయకుండా దాన్ని తగు రీతిలో మనము వాడుకోవటము జరగాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేయాలి అనేటువంటిది. అదేవిధంగా రహదారి భద్రత, పౌర హక్కులు అనేటువంటి అంశాన్ని కూడా తీసుకొని వచ్చింది. పౌర హక్కులు అంటే విధిగా మనము రోడ్లో వెళ్ళేటప్పుడు లెఫ్ట్కే వెళ్ళాలి, తర్వాత యూటర్న్ వచ్చినప్పుడు యూటర్న్లోనే టర్న్ తీసుకోవాలి, అదేవిధంగా యాక్సిడెంట్లను నివారించాలి అనేటువంటి ఈ ఆలోచనతో మనము దాన్ని గట్టిగా పాటించాలి అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నాము. ఈ ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ పంచ పరివర్తనలో చేర్చడము, అన్నిటికంటే కూడా ముఖ్యంగా కుటుంబ ప్రబోధము అనేటువంటి ఒక అంశాన్ని గట్టిగా తీసుకోవడం జరిగింది. కుటుంబంలో కుటుంబ ప్రబోధన అంటే కుటుంబంలో ఉన్నటువంటి సహచరులు అందరూ కూడా, అంటే అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, అన్న అన్న చెల్లెలు, పిల్లలు అందరూ కూడా వారి వారి విధులను వారి వారి వారు నిర్వర్తించుకుంటూ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలకు మనము తగిన మర్యాద మర్యాద రీతిలో మాట్లాడటము, చేయడము, వ్యవహారం చేయడం అన్నటువంటిది జరగాలి అనేటువంటి విధంగా కుటుంబ పోషణను, కుటుంబ విలువలను మనము కనుగొని దాంట్లను మనము పాటిస్తూ తర్వాత మన పక్క వాళ్ళకు కూడా ఆ విలువలను గురించి తెలియజేస్తూ కుటుంబాన్ని దృఢంగా గట్టిగా నిలబెట్టుకోవాలనేటువంటి ఆలోచన ఇస్తుంది. ఎందుకంటే మనం ఏది చేసినా కూడా కుటుంబ వ్యవస్థ అన్నటువంటిది చాలా మొట్టమొదటిగా ప్రాధాన్యత ఉన్నటువంటి అంశము. కాబట్టి ఆ కుటుంబ ప్రాధాన్యతను మనం తగ్గించకుండా దాన్ని చాలా దిగ్విడీకృతంగా ఉన్నటువంటి విలువలతో మనము మన కుటుంబ విలువలను ప్రోత్సహించుకుంటూ మనకు తెలిసిన విధిలో రీతిలో పక్కన వాళ్ళని కూడా ఈ కుటుంబ ప్రబోధనకు గురి చేసి వాళ్ళని అందరినీ కూడా ఈ రీతిలో మనం కలుపుకుని వెళ్ళి వాళ్ళకు అటువంటి మర్యాద, తర్వాత వ్యవహారము నేర్పించాలి, నేర్చుకోవాలి అనేటువంటి అంశాన్ని తెలియజెప్పడంలో ఇది కూడా ఒక అంశము. కాబట్టి ఇటువంటి ఈ పంచ పరివర్తన అనేటువంటి అంశాలన్నింటితో కూడా సంఘం ముందుకు వెళుతుంది. ఈ సంఘం వందేళ్ల సందర్భంగా ఈ పంచ పరివర్తన అనేటువంటిది ఈ హిందూ సమ్మేళనంలో ప్రముఖంగా తీసుకున్నటువంటి ఒక అంశము. దీన్ని పాటిస్తూ మనమంతా ముందుకు వెళ్ళాలన్నటువంటిది అభిలాష, మన అభిలాష.